అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ సిక్స్టీ ఫోర్. ఏమైంది రిషి సార్, చాలా హాట్గా ఉన్నారు, ఏంటి సంగతి? అర్జున్ సార్ ఏమైనా అన్నారా? డౌట్గా రిషి వైపు చూస్తూ ప్రశ్నించాడు తన్విత్. ఆ మాటకి సీరియస్గా చూశాడు రిషి తన్విత్ వైపు. రిషి ఎందుకు అంత సీరియస్గా ఉన్నాడో సహస్రాకి తన్విత్కి అర్థం కాకుండా ఉంది. రిషి అన్నయ్య, నువ్వు బానే ఉన్నావా? అనుమానంగా అడిగింది సహస్ర. మొత్తం మైండ్ ఏం పనిచేయట్లేదు, మీరిద్దరూ కొంచెం సైలెంట్గా ఉండండి అన్నాడు రిషి. అప్పుడే అక్కడికి వచ్చిన అర్జున్ ఇద్దరికి సైలెంట్గా ఉండమని సైగ చేశాడు. దాంతో ఇక వాళ్ళు కూడా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అర్జున్ కూడా తనని కదపాలి అనుకోలేదు. ఈ టైంలో నాకు తెలిసి నీకు కొంచెం పర్సనల్ స్పేస్ కావాలి, నీకంటూ నువ్వు ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలి, అది నాకు తెలుస్తుంది రిషి. కానీ మధు ప్రేమని నువ్వు అర్థం చేసుకొని తొందరగా తనని యాక్సెప్ట్ చేస్తే బాగుంటుందిరా అనుకుంటూ అక్కడి నుంచి వేరే పని మీద బయటికి వెళ్ళిపోయాడు. ఇక సాయంత్రం వరకు అక్కడే ఉండి ఇంకా ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సహస్రాకి ఆ రోజు కూడా బయట తిరగాలి అనిపించడంతో జాహ్నవి స్కూటీ తీసుకుని అలా బయటికి వెళ్ళింది. ఇక్కడ తర్వాత రోజు తిథి బాగుండడంతో ఆ రోజు రిషి మధుల పెళ్లికి ముహూర్తాలు పెట్టించడానికి వెళ్ళాలి అనుకున్నారు వాళ్ళ పేరెంట్స్. ఈవినింగ్ ఎప్పటికో ఇంటికి వచ్చాడు అర్జున్. హాల్లో ఎక్కడా జాహ్నవి జాడలేదు. అన్నపూర్ణమ్మ గారి పక్కన కూర్చుని, నీ మనవరాలేది నానమ్మ, కనిపించడం లేదు? చుట్టూ చూస్తూ అడిగాడు అర్జున్. ఏరా, నీ పెళ్ళాం తప్ప ఇంకా ఇంట్లో ఎవరు మనుషుల్లో కనిపించట్లేదా నీ కంటికి? నీ పెళ్ళాం గురించి తప్ప ఇంకెవరి గురించి అడగడం లేదు? కోపం నటిస్తూ అడిగారు అన్నపూర్ణమ్మ గారు. చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తూనే ఉన్నాను కదే, చూసి చూసి బోర్ కొట్టేసిందిలే, అందుకే నా పెళ్ళాం కోసం అడుగుతున్నాను నవ్వు ఆపుకుంటూ చెప్పాడు అర్జున్. నిన్ను అంటూ అర్జున్ భుజం పట్టుకుని కొట్టడం మొదలు పెట్టారు అన్నపూర్ణమ్మ గారు. నానమ్మ, నువ్విలా కొట్టకూడదు అంటూ ఆమె నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు అర్జున్. ఇంతలో అక్కడికి వచ్చారు భానుమతి గారు, జాను. అమ్మమ్మ, బావని ఎందుకు కొడుతున్నా అడిగింది జాను. ఇదిగో మనవరాల, మీ ఆయన నీ కోసమే ఓ తెగ కలవరించేస్తున్నాడు, కాస్త మీ ఆయన బాధ ఏంటో చూడు తల్లి అన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఆ మాటకి భానుమతి గారు ముసిముసిగా నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మీ ఇద్దరి మధ్య నేను మాత్రం ఎందుకు పానకంలో పుడకలాగా, నేను కూడా వెళ్ళిపోతానులే అంటూ అన్నపూర్ణమ్మ గారు కూడా లేస్తూ ఉంటే, అమ్మమ్మ నువ్వు ఇక్కడ ఉండు అంటూ అన్నపూర్ణమ్మ గారికి ఇంకో పక్కన చేరి కూర్చుంది జాను. అవును, అక్క బయటికి వెళ్ళినట్టుంది, ఎంతసేపట్లో వస్తుంది, ఏమైనా చెప్పిందా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఒక గంటలో వస్తాను అని చెప్పింది. ఎందుకో బయట తిరగాలి అనిపిస్తుందంట, అందుకే నా స్కూటీ తీసుకొని వెళ్ళింది. అన్నపూర్ణమ్మ గారి భుజం చుట్టూ చేయి వేసి ఆవిడ భుజం మీద తలవాల్చి చెప్పింది జాను. సరే అయితే నాకు భానుతో చిన్న పనుంది, నేను వెళ్తున్నా అంటూ జాగ్రత్తగా మనవరాల నుంచి విడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు అన్నపూర్ణమ్మ గారు. అక్కడ కేవలం అర్జున్, జాను మాత్రమే మిగిలారు. ఏంటే నా నుంచి తప్పించుకోవాలని గట్టి ప్రయత్నాలే చేస్తున్నా, ఏంటి సంగతి అడిగాడు అర్జున్ జానుకి దగ్గరగా జరిగి. నేనేం చేయడం లేదు, నువ్వే నువ్వే చేస్తున్నావు అన్నీ. అసలు ఆ తల్లి కూతుర్ల గురించి పట్టించుకుంటున్నావా నువ్వు? నన్ను రేపు వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళు, వాళ్ళకి నా చేతిలో నాలుగు తగలాలి, అప్పుడు కానీ నా ఈగో సాటిస్ఫై అవ్వదు. దొంగ మొహంది, అందరి ముందు నీ చేత అది నీ పెళ్ళామని చెప్పించుకుంటుందా? మరి ఆ డూప్లికేట్గా అంత పొగరుంటే ఈ ఒరిజినల్కి ఇంకెంత ఉండాలి? అందులో ఈ అర్జున్ యాదవ్ గాడి భార్య అంటే ఎలా ఉండాలి, దానికి చూపించాలి కదా నా దెబ్బ అంటూ అర్జున్ వైపు చూస్తూ కోపంగా చెప్పింది జాను. జాను మాటలని వింటూ ఉన్నాడు అర్జున్. జాను మాట్లాడడం ఆపేసి అర్జున్ వైపు చూసింది. అర్జున్ తన వైపే చూస్తూ ఉండడంతో, హలో, నేను చెప్పింది వింటున్నావా, లేదంటే అలా నా వైపు చూస్తూ ఉన్నావా? భర్త వైపు సీరియస్గా చూస్తూ అడిగింది. నేనేం విన్నానో అన్నీ చెప్తాను, కానీ ముందు తమరు పదండి అంటూ రెండు చేతులతో జానుని ఎత్తుకున్నాడు అర్జున్. బావా ఏం చేస్తున్నావు, హాల్లో ఎవరైనా చూస్తే? చుట్టూ భయంగా చూస్తూ అడిగింది జాను. ఇది హాల్ అని నాకు తెలుసు, కానీ ఇక్కడ ఎవరూ లేరు అన్న విషయం కూడా నాకు తెలుసు. అమ్మ నాన్నమ్మ ఎప్పుడో రూమ్లోకి వెళ్ళిపోయారు, ఇంకా తమరు మాత్రమే బ్యాలెన్స్ ఉన్నారు, పదండి శ్రీమతి గారు అంటూ తనని ఎత్తుకొని లోపలికి నడిచాడు అర్జున్. అర్జున్ మెడ చుట్టూ చేతులు వేసి నవ్వుకుంటూ తన కళ్ళల్లోకి చూస్తూ ఉంది జాను. అర్జున్ కూడా నవ్వుతూ జాను కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. వీళ్ళు మెట్లు ఎక్కుతూ ఉన్న టైంలోనే ఇంట్లోకి అడుగుపెట్టింది సహస్ర. ఇంట్లో అడుగు పెడుతూనే ఆ దృశ్యం సహస్ర కళ్ళల్లో పడింది. ఎందుకో తెలియదు కానీ ఒక్కసారిగా గుండె మాటుల్లో దాగిన బాధ మొత్తం లావాలా ఎగిసిపడింది. చూపు తిప్పుకుందామనుకున్నా కూడా అది తన వల్ల కాలేదు. ఇక అక్కడ ఉండడం తనకి వాళ్ళకి కూడా మంచిది కాదు అన్న ఉద్దేశంతో రూంలోకి వెళ్ళిపోయింది. మంచానికి ఆనుకొని నేల మీద కూలిపోయింది. మోకాళ్ళని దగ్గరికి ముడుచుకొని ఆ మోకాళ్ళ మీద తలపెట్టుకొని తన బాధని పోగొట్టుకునే ప్రయత్నంతో కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చింది సహస్ర. ఎందుకు అర్జున్ నా వాడు కాదు అని నా మనసు తీసుకోలేకపోతుంది? ఎందుకు నా బ్రెయిన్ దాన్ని యాక్సెప్ట్ చేసినంత ఈజీగా నా హార్ట్ యాక్సెప్ట్ చేయట్లేదు?
లేదు, నేను ఇక్కడే ఉంటే అది జానుకి ప్రమాదం. నేను ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, లేదంటే దాని ప్రభావం జాను కాపురం మీద పడవచ్చు. అలాంటి పాపం నేను ఎప్పటికీ చేయలేను. నా చెల్లి బాగుండాలి, తన భర్తతో హ్యాపీగా తన లైఫ్ని లీడ్ చేయాలి. టైం చూసుకొని అర్జున్ వాళ్ళతో మాట్లాడి నేను ఏదైనా పీజీ చూసుకొని వెళ్ళిపోతాను అన్న దృఢ నిర్ణయానికి వచ్చింది సహస్ర. ఎందుకో కన్నీళ్లు మాత్రం ఆగడం లేదు. గుండె మొత్తం భారంగా అదొక రకంగా అయిపోయింది. ఆ బాధ తనకి ఎప్పుడు దూరం అవుతుందో తనకే అర్థం కావడం లేదు. అలా ఏడుస్తూనే చాలా టైం వరకు ఉండిపోయింది. బయట నుంచి అన్నపూర్ణమ్మ గారు డోర్ కొట్టడంతో సౌండ్ వినిపించడంతో అప్పుడు లోకంలోకి వచ్చి వస్తున్నామమ్మా అంటూ లేచి ఫేస్ వాష్ చేసుకుని మొహం తుడుచుకుని డోర్ ఓపెన్ చేసింది సహస్ర. సహస్ర, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నా అంటూ మనవరాల్ని తీసుకుని తన రూంలోకి వచ్చారు అన్నపూర్ణమ్మ గారు. ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. లేదమ్మమ్మ, నేనేమీ ఏడవడం లేదు తన కన్నీళ్ళని ఆపుకుంటూ చెప్పింది సహస్ర. ఈ అమ్మమ్మ దగ్గర నువ్వు అబద్ధం చెప్పలేవు కాబట్టి నిజం చెప్పు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నా ప్రేమగా లాలనగా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. అమ్మమ్మ అంటూ అన్నపూర్ణమ్మ గారిని హత్తుకొని తన బాధ మొత్తం తీరేలా ఏడుస్తూ ఉంది సహస్ర. ఏమైందో చెప్పు తల్లి, ఎవరైనా ఏమైనా అన్నారా చెప్పు, నేను అడుగుతాను వాళ్ళని, నువ్వు ఎందుకు ఏడుస్తున్నా మనవరాలి కన్నీళ్లు తుడుస్తూ అడిగారు అన్నపూర్ణమ్మ గారు. నేను నేను అర్జున్ని మర్చిపోలేకపోతున్నానమ్మమ్మ ఏడుస్తూ అడిగింది సహస్ర. ఆ మాటలు విని షాక్ అయ్యారు అన్నపూర్ణమ్మ గారు. నేను ఇక్కడ ఉండాలి అనుకోవట్లేదమ్మమ్మ, నేను ఇంట్లో ఉంటే అది నాకు, అర్జున్కి, జానుకి కూడా మంచిది కాదు. అందుకే నేను ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. తన నిర్ణయం అన్నపూర్ణమ్మ గారి ముందు బయటపెట్టింది జాను. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు అన్నపూర్ణమ్మ గారికి. అమ్మమ్మ ఒప్పుకో అమ్మమ్మ ప్లీజ్, నాకు కూడా కొంచెం మైండ్ డైవర్ట్ అయినట్టుంటుంది అంది సహస్ర. సహస్ర, ఇప్పుడు కాదు, అవన్నీ తర్వాత ఆలోచిద్దాం. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఈరోజు నీకు స్వయంగా తినిపిస్తాను అంటూ తనే వెళ్ళి ప్లేట్లో అన్నం కూరలు అన్నీ వడ్డించుకొని సహస్ర దగ్గరికి వచ్చారు. ఆవిడ తన చేతులతో స్వయంగా సహస్రాకి తినిపిస్తూ ఉన్నారు. ఇప్పుడున్నట్టుండి నువ్వు వేరే దగ్గరికి వెళ్ళిపోతే అప్పుడు నీ చెల్లి హ్యాపీగా ఉంటుంది అనుకుంటున్నావా? అస్సలుండదు, చాలా మొండి పట్టు పడుతుంది. అయినా జాను గురించి మా అందరికంటే నీకే బాగా తెలుసు. నువ్వు మళ్ళీ బాధపడుతున్నావు అంటే మళ్ళీ ఏదైనా పిచ్చి నిర్ణయాలు తీసుకున్నా తీసుకుంటుంది. అందుకే దానికోసమైనా ఒకటికి పదిసార్లు ఆలోచించు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అలాగే అమ్మమ్మ, కానీ ఈ విషయాలు ఏవి ఎవ్వరికీ చెప్పొద్దు ప్లీజ్.
వేడుకున్నట్టే అడిగింది సహస్ర. ఆ భూదేవికి ఉన్నంత ఓర్పుంది నీలో, అది అందరికీ ఉండదురా. నిజంగా జాను చాలా అదృష్టవంతురాలు నీలాంటి అక్క దొరికినందుకు. కానీ నాకనిపిస్తుంది నీ జీవితంలో కూడా ఒక తోడు వస్తుంది అని, అతను నిన్ను మహారాణిలా చూసుకుంటాడు అని అనిపిస్తుంది. అర్జున్ జాను కూడా అదే అనుకుంటున్నారు, నీకు పెళ్లి చేయాలి అని. నా మాట విని పెళ్లి చేసుకోరా, అప్పుడు నువ్వే మారిపోతావు. అర్జున్ నీ ఆలోచనల్లోకి కూడా రాడు, ఆ నమ్మకం నాకుంది అన్నారు అన్నపూర్ణమ్మ గారు. కానీ అమ్మమ్మ, మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకోను? నాకు తెలుసు అర్జున్ నాకు మరిది అవుతాడు, తన గురించి అలా ఆలోచించడం కూడా తప్పు అని నాకు తెలుసు. కానీ ఎందుకో నా మనసు అర్జున్ కాకుండా ఆ స్థానంలోకి ఇంకొకరు వస్తారు అంటే తీసుకోలేకపోతుంది అమ్మమ్మ. కన్నీళ్లతో అన్నం ముద్ద నోట్లో పెట్టుకుంటూనే ఏడుస్తూ ఉంది సహస్ర. సహస్ర ఫీలింగ్స్ అర్థం చేసుకుంటూ ఉన్న అన్నపూర్ణమ్మ గారి కళ్ళు చెమర్చాయి. ఎలాంటి పరిస్థితి కల్పించావు భగవంతుడా, ఎటూ తేల్చుకోలేకుండా ఉన్నాను అనుకుంటూ ఒక ఆలోచన వచ్చినట్టు, సరే ఆగు, కొన్నాళ్ళు నువ్వు రిషి వాళ్ళ ఇంట్లో ఉంటావా? అక్కడైతే రిషి ఉంటాడు నీకు తోడుగా, వాడి అల్లరితో నువ్వు కూడా జాయిన్ అయితే బాగుంటుంది. మాట్లాడమంటావా సుధాతో? మనవరాలి మోము చూస్తూ అడిగారు అన్నపూర్ణమ్మ గారు. అలాగే నీ ఇష్టం, కన్నీళ్లు తుడుచుకొని చెప్పింది సహస్ర. ఆగు, ఇప్పుడే ఫోన్ చేస్తాను అంటూ సుధా గారికి కాల్ చేశారు అన్నపూర్ణమ్మ గారు. హలో, చెప్పండమ్మా, ఎలా ఉన్నారు? ఫోన్ లిఫ్ట్ చేయగానే నవ్వుతూ పలకరించారు సుధా గారు. నేను బాగున్నాను సుధా, నువ్వెలా ఉన్నావు? కృష్ణ, రిషి ఎలా ఉన్నారు? బాగోగులు అడిగారు అన్నపూర్ణమ్మ గారు. మేమందరం బాగున్నాం. ఇంతకీ భాను, రవి అన్నయ్య ఎలా ఉన్నారు? అర్జున్, నా కూతుర్లిద్దరూ ఎలా ఉన్నారు? నవ్వుతూ అడిగారు సుధా గారు. అందరూ బాగానే ఉన్నారు, కానీ నీతోనే కొంచెం మాట్లాడాలి సుధా అన్నారు అన్నపూర్ణమ్మ గారు. చెప్పండమ్మా. అదే సహస్ర కొన్ని రోజులు మీ ఇంట్లో ఉండటానికి వీలవుతుందా? నీకే అభ్యంతరం లేదు అంటేనే. అంటే తనకి కూడా కొంచెం మైండ్ చేంజ్ అయినట్టు ఉంటుంది అని అడుగుతున్నాను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అయ్యో, మీరు మరీ ఇంతలా అడగాలా? సహస్ర నా పెద్ద కూతురు. నా కూతురు నా ఇంటికి వస్తాను అంటే నేను వద్దు అంటానా? నా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను. మీరు సహస్రాన్ని పంపించండి, నేను మీ దగ్గరికి రిషిని పంపిస్తాను, వాడే తీసుకొస్తాడు వాడి చెల్లిని నవ్వుతూ బదులిచ్చారు సుధా గారు. చాలా thanks Sudha, కృతజ్ఞతగా చెప్పారు అన్నపూర్ణమ్మ గారు. ఇందులో thanks ఏముందమ్మా, ఏం లేదు అంటూ కాసేపు మాట్లాడుకొని తిరిగి కాల్ కట్ చేశారు అన్నపూర్ణమ్మ గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.